Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's Creation. ఈరోజు ఈ వీడియో వాటర్ మిలన్తో ఐస్ క్రీమ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగానే మనం వాటర్ మిలన్ తీసుకొని దాని లోపల ఉన్న ఈ వాటర్ మిలన్ పీసెస్ ఇవి ఇవి మొత్తాన్ని సన్నగా ఇలా కట్ చేసుకొని చక్కగా పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, అలాగే మీ మీ స్వీట్నెస్ని బట్టి మీరు పంచదార తీసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాను. సో ఆల్రెడీ మీకు పుచ్చకాయ అనేది స్వీట్గానే ఉంటుంది. సో మీకు కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, వద్దు అనుకుంటే మీ ఇష్టం, దాన్ని బట్టి తక్కువగా తీసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా జ్యూస్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని మనం వడకట్టుకోవసరం లేదు, డైరెక్ట్గా అలానే వేసుకోవచ్చు. మీకు కావాలనుకుంటే వడకట్టుకుని అవసరం లేదు యాక్చువల్గా. సో ఇలా తీసుకొని మీ ఇంట్లో ఉన్న టీ గ్లాసెస్ కానీ, ఎందుకన్నా పెద్ద గ్లాసెస్ ఉన్నా కానీ దాంట్లోకి ఇలా మొత్తాన్ని ఇలా మనం మిక్సీ చేసుకున్న వాటర్ మిలన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా అన్ని గ్లాసెస్లో పోసుకొని ఇప్పుడు మనకి ఐస్ క్రీమ్స్కి పుల్లలే అవసరం లేదండి. నేను పుల్లలు లేకుండానే, నాకు పుల్లలు అవైలబుల్గా లేకపోతే సో నేను టీ స్పూన్స్ని పెట్టుకున్నానండి. టీ స్పూన్స్ చక్కగా మన ఇంట్లో ఉన్న టీ స్పూన్స్ దీంట్లో పెట్టుకొని పెట్టుకోవచ్చండి. చాలా బాగా వచ్చే టీ స్పూన్స్తో కూడాను. సో ఇలా చూపిస్తున్నాను కానీ ఇలా టీ స్పూన్స్ పెట్టుకొని three to four hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మనకి ఈ గడ్డగట్టిపోయి మనకి ఐస్ క్రీమ్ తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వా వాటర్ మిలన్ తింటారు, అలాగే ఇలా వాటర్ మిలన్తో ఐస్ క్రీమ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా డీప్ ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత వెమ్మటే ఇలా రావండి. మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు ఇలా పెట్టుకుంటే మనకి చక్కగా కొంచెం లూజ్ అవుతాయి. ఆ చల్లదనం అనేది తగ్గి కొంచెం లూజ్ అయ్యి చూడండి, కొంచెం టైం పడుతుంది ఇలా రావటానికి. వన్ బై వన్ నిదానంగా ఇలా తీసుకుంటే అంతేనండి, చాలా టేస్టీగా. అలాగే మన ఇంట్లో మనం ప్రిపేర్ పుచ్చకాయ ఉంటే చాలు, చక్కగా మన ఇంట్లో మనం వాటర్ మిలన్తో ఇలా ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. Thank you so much for watching. Please share and subscribe my channel. Thank you.